నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేసి ఉప్పలపల్లి గ్రామానికి చెందిన సదయ్య. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ఇప్పలపల్లి గ్రామంలో కీర్తిశేషులు ఎలవేణి కనకయ్య జ్ఞాపకార్థం నిర్వహించే ప్రతి సంవత్సరం సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించే అతను ఈ సంవత్సరం ముగ్గుల పోటీలకు బదులుగా ముగ్గురు పేషెంట్లకు కొయ్యడ వెంకటమ్మ, ఈదునూరి కాంతమ్మ, మామిడి సతీష్లకు ఒక్కొక్కరికి 5000 వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేద్దామని మా బావ తోడేటి తిరుపతి లాస్య కరీంనగర్ స్టేట్ బ్యాంక్ క్యాషియర్ పనిచేస్తున్న నిర్ణయం మేరకు ముగ్గురు నిరుపేద పేషెంట్లకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమం ఇప్పలపల్లి అంబేద్కర్ సంఘం కొయ్యడ లక్ష్మణ్, ఈదునూరి అనిల్, ఈదునూరి ప్రశాంత్, కొయ్యడం మొగిలి ఆధ్వర్యంలో ఎలవేని మదనమ్మ చేతుల మీదుగా వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఎల్లవేన సదయ్య, రజిత, ఎలవేణిస్వామి, ఎలవేన సంధ్య, రమేష్, ఎలవేన కుమార్, ఎలవేన లోకేష్ తదితరులు పాల్గొన్నారు.